నామినేషన్కి వచ్చినప్పటికి సంజన, రీతు అబ్బో బార్డర్స్ దాటిపోయారు. మధ్యలోకి వచ్చేసి డెమాన్ వచ్చాడు. అదేవిధంగా డెమాన్ కళ్యాణ్ వారు హద్దులు దాటిపోయారు. మధ్యలోకి ఏమో రీతు వచ్చింది. ఇలా హద్దులు దాటిపోయిన వారు కొట్టుకునే వరకు వచ్చిన వాళ్ళు ఇక అంతేని ఇక కొట్టుకున్నారు, ఇక్కడ వీళ్ళు మాట్లాడుకుని ముఖాల్లో కూడా చూసుకోరు అనుకున్నాం. కట్ చేస్తే ఇమీడియట్గా అందరూ ఒకటైపోయారండి బాబు. మొత్తం ఒకటైపోయి ఏకేకలు, పక్కపక్కలు నవ్వులు, జోకులు, కళ్యాణ్, డెమాను, రీతు అందరూ ఒక్క సంజనా గారే ఓ పక్కన మూల కూర్చున్నారు. కానీ మిగతా వాళ్ళందరూ మళ్ళీ కలిసిపోయారు. కలిసిపోయిన తర్వాత అంటారు సరదాగా అంటారు, సిగ్గు నీకు లేదా నాకు లేదా అన్నట్టు. మనం నాటుగా సామెత చెప్తాం కదా, ఆలికైనా ఉండాలి సిగ్గు, మనకి చూసిన మనకైనా ఉండాలి, ఆడు కొట్టుకున్న ఆలికైనా ఉండాలి అంటుంటారు చూసారు విలేజ్లో. అలా ఉంది. కలిసిపోవడం అనేది ఒప్పు, కలిసిపోవడమే కరెక్ట్. అక్కడ నామినేషన్లో ఒకరినొకరు అనుకుంటారు, తర్వాత స్పోర్టివ్ తీసుకుని కలిసిపోవాలి, అప్పుడే బాగుంటుంది. దాన్ని పట్టుకుని ఏం అనుకోకూడదు. కానీ ఏంటంటే ఆ విధంగా వాళ్ళందరూ కలిసిపోయారు. ఇది ఒక అద్భుతమైన వాతావరణం. అంటే మనకు అవకాశం వచ్చినప్పుడు, అవసరం వచ్చినప్పుడు ఒకరు ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకున్నా అది తీరిపోయిన తర్వాత, అది అయిపోయిన తర్వాత, ఆ క్షణం తర్వాత మళ్ళీ అందరూ కలిసిమెలిసి ఉండాలనే నిజంగా మనకు మంచి మెసేజ్ని ఇస్తున్నారండి. అందుకే అంటున్నాను, హద్దులు దాటిపోయిన ముద్దుల వరకు ఇక్కడ ముద్దులు పెట్టుకున్నారని కాదు, ముద్దు ముద్దుగా మాట్లాడుకుంటున్నారని నా ఉద్దేశం.